ఈ సంక్రాంతి అందరూ వారి గ్రామాలలోనే జరుపుకున్నారు. సంక్రాంతి సంబరాలలో ఆటల పోటీలు నిర్వహించడం అభినందనీయం. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. మారుతున్న టెక్నాలజీలో సాంప్రదాయాలను గుర్తు చేసేలా ఈ సంక్రాంతిని రాష్ట్రంలో ప్రజలు వారి సొంత గ్రామాలలో కుటుంబ సభ్యులతో జరుపుకోవటం శుభపరిణామమని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. శుక్రవారం పోతిరెడ్డిపాలెంలో నిర్వహించిన సంక్రాంతి సంబరాలలో ఆమె పాల్గొని క్రీడా పోటీలలో గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ భావితరాలకు మన సాంప్రదాయాలు తెలిసేలా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నుంచి ఇతర రాష్ట్రాల్లో ఉన్న పారిశ్రామికవేత్తలు, ఎన్ఆర్ఐలు, యువత వారి వారి సొంత గ్రామాలలో కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా సంక్రాంతి సంబరాలు జరుపుకున్నారు. రానున్న రోజుల్లో ఇది మరింత పెరిగే అవకాశం ఉందన్నారు. సంక్రాంతి సంబరాలలో ఆటల పోటీలు నిర్వహించి వారికి ప్రోత్సాహ బహుమతులు అందించడం అభినందనీయమన్నారు. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించిన కూటమి నాయకులను ఆమె అభినందించారు. వచ్చే సంక్రాంతికి ఈ సంబరాలు మరింత ఆహ్లాదకరంగా నిర్వహించాలని ఆమె ఆకాంక్షించారు.
గ్రామ మహిళలకు, పురుషులకు, యువతకు, పిల్లలకు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే స్టేజ్ మీద ఉన్న ఇటువంటి ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో మిమ్మల్ని అందరినీ సంక్రాంతి సంబరాలు అనే పేరుతో ఇంట్లోనే కాకుండా బయట కూడా వచ్చి నలుగురితో కలిసి సంక్రాంతి సంబరాలు చేసుకోవాలి, మా గ్రామం అంతా ఒకటే అని చెప్పి నిరూపించుకునేందుకు ఈ ఏర్పాట్లు చేసిన అశోక్ అన్నని, రమణారెడ్డి అన్నని, అలాగే మిగతా దీంట్లో పాలు పంచుకున్న ప్రతి ఒక్క ఇండస్ట్రియలిస్ట్ని, నాయకుల్ని అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనకందరికీ తెలుసు, ఇంతకు ముందు మనం కొన్ని సంవత్సరాల ముందు ఇంత బాగా సంక్రాంతి సంబరాలు జరుపుకునే వాళ్ళం కాదు. సంక్రాంతి వస్తే చాలా మంది ఇప్పుడు కూడా ఏదైనా బయట హాలిడేకో ఎక్కడికొక దగ్గరికి వెళ్ళిపోతాం. మనకి హాలిడేస్ వచ్చాయి కాబట్టి ఏదైనా మనం చూడని ప్లేస్కి వెళ్ళిపోతాం. కానీ ఈ రోజుల్లో ఇప్పుడు ఈ తరం పిల్లలకి ఎక్కడ ఈ ఏఐ టెక్నాలజీతో వీటన్నిటితో సోషల్ మీడియాస్తో వీటన్నీ వచ్చి ఎక్కడ మన సాంప్రదాయాలు మర్చిపోతారో అని చెప్పి అనుకున్న పెద్దలందరూ కొంతమంది సంక్రాంతి సంబరాలు ఎక్కడున్నా సరే వచ్చి వాళ్ళ సొంత ఊరిలో వాళ్ళ కుటుంబ సభ్యులతో, వాళ్ళ బంధుమిత్రులతో కలిపి జరుపుకోవడం ఆనవాయితీగా మారింది. ఈరోజు మనం ఈ సోషల్ మీడియాలో నిన్న మొన్న ఈరోజు చూస్తే ఎంతమంది ప్రముఖులు ఎక్కడెక్కడున్న వాళ్ళందరూ, ఇంక్లూడింగ్ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అందరూ సొంత గ్రామాలకు వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులతో, వాళ్ళ పిల్లలతో, ఊర్లో ఉన్న ప్రజలతో అందరితో కలిసి మెలిసి ఈ సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం జరిగింది. అవన్నీ ఇప్పుడు మనకి సోషల్ మీడియాలో వచ్చున్నాయి. వాటన్నిటిని చూస్తుంటే ఈ సంవత్సరం 50 రెట్లు ఈ సంక్రాంతి సంబరాలు గ్రామాల్లో వచ్చి జరుపుకుంటే వచ్చే సంవత్సరం ఇది 75%కి వెళ్తుందని నేను అనుకుంటున్నాను ఈ పోస్టింగ్లు అన్నీ చూస్తుంటే. అలాంటి సంక్రాంతి సంబరాలు పోతిరెడ్డిపాలెంలో వాళ్ళు ఎంతో బిజీ షెడ్యూల్లో ఉన్నా కూడా అశోక్ అన్న, అలాగే మన రమణారెడ్డి అన్న, మిగతా వాళ్ళు, నాకు పేర్లు తెలియదు, మిగతా అందరూ వీళ్ళందరూ కలిసి ఇంత బాగా ఏర్పాటు చేసి 350 మందికి ముగ్గులు పోటీలు పెట్టి, 100 మందికి వంటల పోటీలు పెట్టి, అలాగే యువత డిసప్పాయింట్ అవ్వకుండా క్రికెట్ పోటీలు పెట్టి, వాళ్ళందరికీ చిన్న పిల్లలకి అందరికీ వాళ్ళకి పోటీలు పెట్టి వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసి వాళ్ళకి ఇలా ఇంత మంచి బహుమతులు ఇచ్చి వాళ్ళంతా మాకు అంటే బహుమతులు తెచ్చుకున్నారు, అందరూ హ్యాపీ. బట్ వాళ్ళకందరికీ ఉత్సాహం, మనకేదో ఈ పండుగలో పాల్గొని మనకేదో ఒక బహుమతి వస్తుంది అని చెప్పి అందరూ హ్యాపీగా ఉండేటట్టు చేసిన వీళ్ళకందరికీ నిజంగా ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఇటువంటి కార్యక్రమానికి నేను రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. మరోసారి మరీ మరీ మీరు ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందుకు పోతిరెడ్డిపాలెం గ్రామ ప్రజలకి జరపాలని కోరుకున్నాను. కోవూరు కాన్స్టిట్యున్సీలోనే సంక్రాంతి సంబరాలు మనం ప్రతి దగ్గర కూడా చాలా బాగా జరుపుకున్నాం. రాబోయే సంవత్సరంలో ఇంకా గొప్పగా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి మరోసారి సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంకా మనకి ముక్కనుమ ఏడాది పండుగ ఉంది, ఆ పండుగకు కూడా అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపు.